అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో igot karmayogi platform అందించేటువంటి కోర్సులలో భాగమైన గవర్నమెంట్ ఈ మార్కెటింగ్లో విక్రేత రిజిస్ట్రేషన్ అనే module కింద వచ్చే 10 Assessment ప్రశ్నలకు జవాబులు రాసేదానికి ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ క్వశ్చన్, GeM platform యొక్క కీలక లక్ష్యం ఈ క్రింది వాటిలో ఏది? పబ్లిక్ ప్రొక్యూర్మెంట్లో పారదర్శకత సామర్థ్యాన్ని పెంపొందించడం is the answer. Second question, GeM మీద సెల్లర్ రేటింగ్ సిస్టమ్ యొక్క ఉద్దేశం ఏంటి? అమ్మకందారులపై కొనుగోలుదారులకు పనితీరు ఫీడ్బ్యాక్ అందించడం. థర్డ్ ప్రశ్న, కేంద్ర ప్రభుత్వ శాఖలు GeM ద్వారా కొనుగోలు చేయడాన్ని ఏ నిబంధన నిర్దేశిస్తుంది? GFR 149. Fourth question, వంటి పాత్రలను కేటాయించడం కొరకు సెకండరీ సెల్లర్లను సృష్టించే ఆప్షన్ ప్రైమరీ సెల్లర్కు ఉంటుంది. వంటి పాత్రలు అన్నాడు కానీ ఏ పాత్రలను మనకు చెప్పాల. ట్రాన్స్లేషన్ చేసేటువంటి ప్రశ్నలు ఇలాగే ఉంటాయి. సో ఆన్సర్ పైవన్నీ. ఫిఫ్త్ క్వశ్చన్, GeMలో విక్రేత రిజిస్ట్రేషన్ సమయంలో అప్లోడ్ చేయగల డాక్యుమెంట్ల గరిష్ట పరిమాణం ఎంత? 5 MB అండి ఇది ఆన్సర్. క్రింద ఉంచిన అన్ని ఆర్డర్ల యొక్క టోటల్ ఆర్డర్ వాల్యూ మరియు టోటల్ ఆర్డర్ వాల్యూమ్ని విక్రేత చూడవచ్చు. దీనికి ఆన్సరు ఆర్డర్లు మరియు చెల్లింపులు. సెవెంత్ క్వశ్చన్, సెకండరీ యూజర్ అంటే సెల్లర్గా రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి ముందస్తు ఆవశ్యకతలు ఏంటి? ఫస్ట్ ఆప్షన్ ఆధార్ లేదా పాన్ లేదా డ్రైవింగ్ లైసెన్స్. డ్రైవింగ్ లైసెన్స్ గురించి మాడ్యూల్లో ఎక్కడా ప్రస్తావించలేదు కాబట్టి ఇది పక్కకు పెట్టేసేస్తే, నెక్స్ట్ ఆధార్ లేదా పాన్, లింక్ చేయబడిన మొబైల్ నంబరు మరియు active email ID. This is the answer for this. Eighth question, government e market ప్లేస్లో MSE సెల్లర్గా రిజిస్టర్ చేసుకోవడానికి ముందస్తు అవసరం ఏంటి? దీనికి ఉద్యమ నంబర్ అనేది అవసరం. GeM విక్రేత రిజిస్ట్రేషన్ సమయంలో OEM స్థితి యొక్క ప్రాముఖ్యత ఏంటి?
విక్రేత ఒరిజినల్ ఎక్విప్మెంట్ మానుఫ్యాక్చరర్ అని ఇది సూచిస్తుంది. నెక్స్ట్ లాస్ట్ క్వశ్చన్, GeM లో విక్రేతగా ఏ రకం సంస్థ రిజిస్టర్ చేసుకోవచ్చు? దీనికి ఆన్సర్ పైవన్నీ. ఓకే, 10 క్వశ్చన్స్కి సమాధానాలు రాయటం జరిగింది. నాకు తెలిసి 10 రైట్ అని నా భావన. So anyhow, let us check our status. Yes, 100% out of 10కి out of 10 question answered. Thank you all అండి.